కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రాబోయే రోజుల్లో వాళ్ళ కృషి, వారి యొక్క అభివృద్ధి ఎలా ఉంటుందో ముందుగా చూశారు. ఇంతకు మించిన అభివృద్ధి ఇంకా ముందుంది. అదేవిధంగా ఇరగాలమ్మ గుడి, ఇరగాలమ్మ చెరువు, స్వర్ణాల చెరువు. పార్టీలో చేరేటప్పుడు పిలుస్తున్నప్పుడు మీరు స్టేజ్ పైకి ఎక్కి వన్ బై వన్ అటు పక్కకు దిగుతూ ఉండండి, ఎవరు కూడా తోసుకోవద్దు. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి పేట విజయాచారి, విజయాచారి కాకులూరు కృష్ణమూర్తాచారి, తర్వాత నగర అధ్యక్షులు చిలకచర్ల పిచ్చయాచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ పులికల్లు, తర్వాత పార్టీలోకి ఆహ్వానిస్తూ కాలూరు ఈశ్వరరావు, తర్వాత రేవర్ శివ, పనబాక గణేష్, పనబాక గణేష్, పనబాక రవి, కురిచేటి పెంచలయ్య, కాకులూరు కాకులూరు ప్రకాష్ నటరాజ్, గుమ్మడిపూడి సీనయ్య, కామనూరు కృష్ణమాచారి, కల్లం సుత్తూరు తిరుమల, మాగాడి సురేష్, కృష్ణాచారి, ఈశంపాడి ఆనంద్, గణేశం సురేష్, పేరువారి పెంచలయ్య, కందుకూరు బ్రహ్మయ్య, కందు రాజేష్, బాలయ్య గోపి, ఎస్కే షాహిద్, ఆవుల గోపి, పొంగూరు మధు, దేవల శ్రీనివాసులు.
ఉమ్మడి ఏవైతే మన జనసేన అభ్యర్థిగా నేడు.
ఏర్పాటు చేసిన వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యాక్చువల్గా ఈ సభ ఆరు గంటలకు అనుకున్నది, నాలుగు నాలుగు గంటలు ఫస్ట్ అనుకున్నారు. తర్వాత ర్యాలీ ఉండటం వల్ల దీన్ని ఒక పోస్ట్ పోన్ చేయటం జరిగింది. దానికి అన్యదా ఎవరు భావించొద్దని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. ఈ రాష్ట్రంలో ఈరోజు అరాచక పాలన జరుగుతుంది. ఎందుకంటే మనం ఉండేది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్య దేశాల్లో ఎక్కువ జనాభా కలిగిన దేశంలో భారతదేశం నెంబర్ వన్. ఎంతో కాలం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు పరిపాలించినప్పుడు కంప్లీట్గా అరాచకాలే, ఎవరు మాట్లాడటానికి లేదు, ఎవరు మాట్లాడినా తీసుకుని జైలు వేసేవాళ్ళు. అలాంటిది మళ్ళా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూస్తున్నాం. వ్యాపారస్తులు ఎక్కడ చూస్తే అక్కడ వణికిపోతున్నారు. ఏ రోజు వాళ్ళు కొట్టు కొట్టేస్తారా, లేదంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ తీసేస్తారా, లేదంటే ఏ రోజు స్టేషన్ తీసుకుపోతారా, ఇలాంటి పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అందుకని రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ప్రజలు వెక్స్ అయిపోయి ఉన్నారు. ఈరోజు మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, మనం ప్రత్యేకంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక కార్యక్రమాలు చేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేసి నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు ఉండాలని ముప్పై ఏడు కిలోమీటర్లు ఉన్న సంగం బ్యారేజ్ నుంచి లైన్లు వేసి నెల్లూరు మొత్తం కంప్లీట్గా అండర్ గ్రౌండ్ లైన్లు వేసాం. జస్ట్ ఇంటికి కనెక్షన్స్ ఇవ్వాలి. నేనున్నప్పుడు మూడు వార్డులు కూడా ఇచ్చాను, అయితే మిగతా వాళ్ళు ఇవ్వాల. అందరూ ఆ బ్లూ పైపులు బ్లూ పైపులు అంటున్నారు, అవి జస్ట్ కనెక్షన్ ఇవ్వటమే, అది వదిలేశారు. అదే ఐదు వందల యాభై కోట్లు. పేదల నిరుపేదల కోసం రెండు వేల మూడు వందల అరవై కోట్లతో నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేసి కన్స్ట్రక్ట్ చేశాం. అవి కూడా సరిగ్గా ఇవ్వాలి. ఎక్కడికి పోయినా సార్ నేను మాకు హౌస్ ఇస్తామన్నారు, హౌస్ లేదు. అప్పుడు లాటరీ వేశారు, హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇచ్చినా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నిజంగా దారుణం. ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
అదేవిధంగా మీకు తెలుసు బారాషహీద్ దర్గా బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎవరు ఊహించిన విధంగా ముప్పై ఒక్క కోట్లతో ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసి ఇంకా రెండు ఫేజులు చేయాలి. హైదరాబాద్ నగరానికి నెక్లెస్ రోడ్డు ఉంటే మన నెల్లూరు స్వర్ణాల చెరువుకి ఎందుకు నెక్లెస్ రోడ్డు ఉండకూడదని నాకై నేను క్వశ్చన్ వేసుకొని దాన్ని చేయించాను. ఎవరు నన్ను అడగలా, దోమలే నగరం చేయటానికి నన్ను ఎవరు అడగలా. నాకై నేనే ఐదు వందల యాభై కోట్లతో డిజైన్ చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చి చేయించాను. అదేవిధంగా నాకు వాటర్ పెన్నా రివర్ నుంచి డ్రా చేస్తాం, పెన్నా రివర్ నుంచి. కానీ ఎండాకాలం వాటర్ కిందకి పోవటం వల్ల అక్కడ వచ్చే నీళ్లు స్వచ్ఛ స్వచ్ఛమైన నీళ్లు రావు. అధికారులు ఆ రోజు అడిగాను, నెల్లూరుకి మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్లు కావాలంటే ఇక్కడి నుంచి డ్రా చేస్తే రావు సార్, సంగం బ్యారేజీలో మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయి, అక్కడి నుంచి తీసుకురావాలంటే ఐదు వందల యాభై కోట్లు అవుతుంది. ఉన్న లైన్స్ అన్ని మార్చాలి, ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం వేసిన లైన్స్ అవన్నీ తుప్పు పట్టిపోయినాయంటే ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అది ఎవరు అడగల. సంగం బ్యారేజ్ తీసినా టీడీపీలో నువ్వు ఉండవు, నువ్వు చంద్రబాబు నాయుడు కలవాలంటే నీకు ఇంటర్వ్యూ అవసరం లే, నేరుగా వెళ్ళిపోతుంటావు, డైరెక్ట్గా వెళ్తుంటావు, నీకేదైనా చేస్తాడు. ఈరోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు నెల్లూరుకి ఇచ్చారు. నెల్లూరు బ్రహ్మాండంగా డెవలప్ చేశావు, నెల్లూరు ప్రజల్లో గుండెలు శాశ్వతంగా ఉండవు. నేను కూడా ప్రజలకు సేవ చేయాలంది, కానీ వైసీపీలో మాకు ఇంటర్వ్యూ జరగదు. ఒకవేళ ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తే ఆడికి పోతే గుంటూరుకి అక్కడ వేరే వాళ్ళు మాట్లాడతారు, ఆయన మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నోసార్లు అడిగి వెనక్కి తిరుక్కొని వచ్చా, నాకు ఇన్సల్ట్గా ఉంది. అదే నీకైతే చంద్రబాబు నాయుడు దగ్గర డైరెక్ట్ ఇంటర్వ్యూ, నేను కూడా తెలుగుదేశంకి వస్తాను, మనం కలిసి చేస్తామనే ఉద్దేశంతో వచ్చాడు. ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నా, ఏదైనా నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే కొన్ని ప్రాజెక్ట్స్కి కేంద్ర ప్రభుత్వం షేర్ ఉంటుంది, వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఇస్తారు, మన సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులకి వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, మన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఆ రోజు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు తెలుగుదేశం ఎమ్మెల్యే ఎంపీ లేరు. సో ఢిల్లీకి సంబంధించి ఏ పనైనా నేనే పరిగెత్తాను ఢిల్లీకి. అలా కాకుండా తెలుగుదేశం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను, నెల్లూరుని వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే ఇళ్ల కోసం ఎక్కడికి పోయినా పేదలు ఇల్లు అడుగుతున్నారు, నేను ఒకటే చెప్తున్నా, ఈసారి నెల్లూరు సిటీ యాభై నాలుగు డివిజన్లో ఉన్న పేదలు నిరుపేదలు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరినీ నేనే పిలిచిస్తాను, మీరు రాబడలే, మీరు ఎవ్వరు రాబడలే, నేనే పిలిచిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ కేసు గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. పార్టీలో చేరుతున్నారు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను.
ముఖ్యంగా విజయచారి ఆచారి, విజయ్ ఆచారి, సుబ్రహ్మణ్యం ఆచారి, కృష్ణమూర్తి ఆచారి, బ్రహ్మయ్య ఆచారి మరియు వారి అనుచరులు ఎంతోమంది ఈరోజు అరవై మంది పైగా యాక్చువల్గా ఈరోజు చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వాళ్ళందరం పాత కొత్త అందరం కలిసి చేస్తాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకు చేసే సేవలో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ.